అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
YCP మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి జనసేన వైపు చూస్తున్నారా? గ్లాస్ పార్టీ ముఖ్యులతో కామ్గా తెరవెనుక మంతనాలు జరుపుతున్నారా? లోలోపల ఏం జరుగుతుందో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియకు తెలుసా? శ్రీశైలం మాజీ ఎమ్మెల్యేకి టీడీపీలో కూడా సొంత మనుషులున్నారనేది నిజమేనా? సంబంధం లేని నియోజకవర్గాల్లో ఉన్న అఖిలకు చక్రపాణికి ఎక్కడ చెడింది? ఎందుకు మాజీ ఎమ్మెల్యేని సిట్టింగ్ ఎమ్మెల్యే పదే పదే టార్గెట్ చేస్తున్నారు?
శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి మీదకి మరొక అస్త్రం సంధించారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వైసీపీలో ఉన్న శిల్ప జనసేనలో చేరేందుకు లోలోపల ప్రయత్నాలు చేసుకుంటున్నారంటూ పెద్ద బాంబే పేల్చారు. టీడీపీతోనూ మంతనాలు జరుపుతున్నారని, ఆయన మీద కేసులు పడకుండా కొందరు తెలుగుదేశం నాయకులు రక్షిస్తున్నారంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని అన్ని రాజకీయ పార్టీల్లో ఇప్పుడిదే చర్చనీయాంశమైంది. టీడీపీలోకి రావడానికి ప్రయత్నిస్తే మంత్రి లోకేష్ తాను అడ్డుకుంటామని కూడా చెప్పుకొచ్చారు అఖిలప్రియ. జనసేనలో చేరడానికి ప్రయత్నం చేయడం లేదని చెప్పగలరా అంటూ శిల్పా చక్రపాణికి సవాలు కూడా విసిరారామె. దీంతో శిల్పా నిజంగానే గాజు గ్లాసు పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారా అనే చర్చ మొదలైంది. ఆయన్ని సపోర్ట్ చేస్తున్న టీడీపీ నేతలు ఎవరు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అన్న ప్రశ్నలు వస్తున్నాయి కొత్తగా. అఖిలప్రియ ఇంతలా మాట్లాడుతున్నారంటే అసలు వీళ్ళిద్దరికీ ఎక్కడ చెడిందని ఆరాలు తీసేవాళ్లు కూడా పెరుగుతున్నారు. ఈ మధ్యకాలంలో తరచూ శిల్పా చక్రపాణి రెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారట భూమా అఖిలప్రియ. ఇద్దరూ ఒకే నియోజకవర్గంలో రాజకీయం చేయకుండా తరచూ ఈ స్థాయిలో విమర్శలు చేయడం వెనుక రీజన్ ఏంటి అని ఆరా తీస్తున్నారట. ఆళ్లగడ్డలో రియల్ ఎస్టేట్ వెంచర్ వేశారు శిల్పా చక్రపాణిరెడ్డి. ఇందులో ప్రభుత్వ భూమి కబ్జా చేశారంటూ టీడీపీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లోనే ఆరోపించారు ఎమ్మెల్యే అఖిల. అసెంబ్లీ సమావేశాల్లోనూ శిల్పా రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి ప్రస్తావించారు. వెంచర్లో కేసీ కెనాల్ బ్రాంచ్ కాలువలు ఉన్నాయని, ప్రభుత్వ భూమి ఆక్రమించి కాలువని మళ్లించి వెంచర్ వేశారంటూ అప్పట్లో అసెంబ్లీలో ప్రస్తావించారు ఎమ్మెల్యే. 7,000 ఎకరాలకు సాగునీరు అందించే కాలువను మళ్లిస్తే ఎలాగన్నది ఆమె ప్రశ్న. ఇదే విషయమై శిల్పా చక్రపాణి అక్రమాలపై చర్యలు తప్పవంటూ నెల క్రితం కూడా నంద్యాలలో హెచ్చరించారట. ఇక తాజాగా చేసిన వ్యాఖ్యలతో మరొకసారి వ్యవహారం వేడెక్కింది. శిల్పా వెంచర్ అక్రమాలంటూ అఖిల ఆరోపణలు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి మార్పు లేదు. నిబంధనల ప్రకారమే కాలువకు ప్రత్యామ్నాయంగా స్థలమిచ్చి వెంచరేశామని అధికారులు ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చారని, అయినా సరే మళ్లీ మళ్లీ అవే ఆరోపణలు చేయడం ఏంటనేది చక్రపాణిరెడ్డి వాదనట. తమ సొంత ఖర్చులతోనే కాలువ నిర్మించాలన్న నీటిపారుదల శాఖ అధికారుల కండిషన్స్ను అనుసరించే వెంచరేశామని చెబుతున్నట్టు సమాచారం. వెంచర్ కారణంగా ఒక్క రైతు కూడా నష్టపోయే పరిస్థితి లేదని, గతంలో ఎన్ని ఎకరాలకు సాగునీరు అందుతుందో ఇప్పుడు కూడా అంతే ఆయకట్టు ఉందన్నది ఆయన వెర్షన్. పైగా ఇదంతా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే తగిన అనుమతులతో చేశామని చెబుతున్నారట ఆయన. అఖిలప్రియ ఏం ఆశించి తమపై ఆరోపణలు చేస్తున్నారో, అక్రమాలు ఉంటే ఎందుకు నిరూపించలేదని ప్రశ్నిస్తున్నారు శిల్ప.
ఎమ్మెల్యే అఖిలప్రియ ఏదో ఆశించి తనని టార్గెట్ చేస్తున్నారని, అలాంటి విషయాల్లో తామేమీ చెయ్యలేమని ఆయన అంటున్నట్టు తెలుస్తోంది. పద్ధతిగా మాట్లాడే వాళ్లకు అయితే సమాధానం చెప్పొచ్చని, వితండవాదం చేసే వాళ్ళతో వాదన అవసరం లేదన్నట్టు చెప్పుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే వెంచర్తో సంబంధం లేకుండా చక్రపాణిరెడ్డి జనసేన వైపు చూస్తున్నారన్న పాయింట్ని తెర మీదకు తీసుకురావడం ద్వారా ఆయన్ని ఉక్కిరి బిక్కిరి చేయాలనుకుంటున్నారా అన్న చర్చ జరుగుతోంది నంద్యాల జిల్లాలో. అటు వైసీపీ పెద్దలు కూడా శిల్పా కదలికలపై ఆరా తీసే పని మొదలుపెట్టినట్టు సమాచారం. ఇప్పుడు చక్రపాణిరెడ్డి పొలిటికల్గా ఉక్కిరిబిక్కిరి అవుతారా? నిజంగానే జనసేనలో చేరతారా? వెంచర్ వ్యవహారాల్లో రాజీ కుదుర్చుకుంటారా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఇంకొన్నాళ్ళు ఆగాల్సిందేనంటున్నారు పొలిటికల్ పండిట్స్.